Navodaya sixth class entrance ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ మనం మొదటి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అసలు సిలబస్ ఏంటి, నవోదయకు సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఫస్ట్ చూడండి ఏమి ఇచ్చాడు.
Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది Bobby's knowledge ఛానల్. నేను చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేసి అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేసినట్లయితే నేను చేసినటువంటి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడం అనేది జరుగుతుంది.
ఫస్ట్ చూడండి ఏమి ఇచ్చాడు, నవోదయ సిలబస్ మనం రాసుకున్నాం. నవోదయ సిలబస్ ని మనం చూస్తే ఆ సిలబస్ వైజ్ మనం చెప్పుకున్నట్లయితే వాటిని మూడు భాగాలుగా విభజించవచ్చు. అవి ఏంటో చూద్దాం. ఫస్ట్ మనోసామర్థ్యం అండి. మనోసామర్థ్యం అంటే మెంటల్ గా వాళ్ళు ఎంత గెస్ చేయగలుగుతో దాన్ని చూపించడాన్ని మనోసామర్థ్యం అంటారు. రెండవది వచ్చి గణితం అంటే మ్యాథమెటిక్స్, లెక్కలు. దీన్ని మనం ఆ ఎన్ని టైప్స్ ఉన్నాయి తర్వాత ఆ భాగంలోకి వెళ్ళినప్పుడు దాని గురించి మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నెక్స్ట్ భాష. ఇలా మూడు భాగాలుగా విభజించడం జరిగింది. సరే, మూడు భాగాలంటే ఏ భాగంలో ఎన్ని మార్కులు అంటే ఫస్ట్ వచ్చి మనోసామర్థ్యం వచ్చి యాభై మార్కులు. ఇట్నే మనోసామర్థ్యం వచ్చి ఎన్ని మార్కులు అండి? యాభై మార్కులు. మరి గణితం వచ్చి ట్వంటీ ఫైవ్ మార్క్స్. ఎన్ని మార్క్స్ అండి? Twenty five marks. మరి భాష వచ్చి లాంగ్వేజ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్. మొత్తం ఎంతండి? హండ్రెడ్ మార్క్స్ కి పేపర్ ఉండడం అనేది జరుగుతుంది. ఓకే, ఇప్పుడు బాగుందండి. యాభై మార్కులు అంటే మరి క్వశ్చన్స్ ఎన్ని? ఇది మొత్తం మనం ఏ సెక్షన్ కా సెక్షన్ డివైడ్ గా చెప్పుకునేటప్పుడు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయని చెప్దాం. క్వశ్చన్స్ టోటల్ క్వశ్చన్స్ అయితే ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయండి. ఎయిటీ క్వశ్చన్స్ వచ్చి హండ్రెడ్ మార్క్స్. ఓకేనా? అంటే ఒక క్వశ్చన్కి వచ్చి one question is equal to one and four mark. అంటే ఒక క్వశ్చన్కి వచ్చి వన్ అండ్ ఫోర్ మార్క్ అంటే ఒక ఆన్సర్ ఒక మార్క్ వచ్చి ఇంకొక మార్క్ వస్తుంది. అలా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది అనమాట. కాబట్టి జాగ్రత్తగా చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ భాగం మనో సామర్థ్యం గురించి మనం డీప్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అప్పుడు ఈ విభాగాల్లో ఏమేమి ఉంటాయి ముందు తెలుసుకుని, ఆ తెలుసుకున్న తర్వాత వాటి గురించి డీప్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుని వాటిలో ఏ ఏ క్వశ్చన్స్ ఉంటాయి మనం వన్ బై వన్ చూసుకుంటూ సిలబస్ ని స్టార్ట్ చేసుకుందాం. సరే, మొదటి భాగం చూద్దాం, మనో సామర్థ్యం.
ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మీ డౌట్స్, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.